ఆ, అందరికీ నమస్కారం. మనసేన గ్లోబల్ మీడియా వీక్షకులందరికీ కూడా ఆప్తా కాన్ఫరెన్స్, దేశ విదేశాల నుంచి వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వారితో ఆప్తా క్యాటలిస్ట్ అనే ప్రోగ్రామ్ Hyderabad ఆ, హైటెక్ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో జరుగుతూ ఉంది. దేశ విదేశాల నుంచి వివిధ రంగాల నుంచి వచ్చినటువంటి నిపుణులతో ఈ ప్రాంతం మొత్తం కోలాహలంగా ఉంది. మనం ఇక్కడ ఇంటర్వ్యూస్ తీసుకున్నటువంటి ప్రయత్నం చే- చేస్తున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్, మీ పేరు?
కిషోర్ గుగ్గిలోపండి. నేను డాలస్ నుంచి వచ్చానండి, Dallas, Texas. I'm from Four Oaks Insurance Business Group అండి. We are into the business and commercial insurance. So APTA చరిత్రలో మొట్టమొదటిసారిగా వివిధ దేశాల నుంచి అందరినీ ఆప్తా క్యాటలిస్ట్ అనే పేరుతోని ఇక్కడ ఒకే ఆ, సమూహంగా అందరం కలిసి ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మేము యుఎస్లోనే ప్రతి నెల మాకు బిజినెస్ కాన్ఫరెన్స్ అవుతుంటుందండి. అదేవిధంగా ఇయర్లీ వన్స్ వచ్చి గ్లోబల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. అది యుఎస్ లెవెల్లోనే అవుతుంటుంది. కానీ ఈసారి మొట్టమొదటిసారిగా ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి ఒకేసారి ఇక్కడ హైదరాబాద్లోని నిర్వహించడం అనేది చాలా ఆనందకరంగా ఉందండి. ఇదంతా నెట్వర్కింగ్ బాగుంది. అదేవిధంగా లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వాలంటీర్స్ అందరూ పనిచేసి కలిసికట్టుగాను ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారండి.
సార్, ఈ ప్రోగ్రామ్ డీటెయిల్స్లోకి వస్తే, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రోగ్రాము ఎలా యూజ్ అయ్యింది అనుకుంటున్నారు మీరు? స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న స్టార్టప్స్ కానివ్వండి, లేకపోతే those are entering into business world.
Yeah, ఇది కంప్లీట్గా నెట్వర్కింగ్ అండి. నెక్స్ట్ స్టార్టప్ సెషన్స్ ఉన్నాయండి. అదేవిధంగా సెషన్ ఒక్కటే కాదండి, వాళ్ళు ఫర్దర్గా ఏ విధంగా గ్రో అవ్వాలనేది కూడాను ఇందులో తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా వాళ్ళ కాంటాక్ట్స్ గట్రా షేర్ చేస్తారు. సో ఒకసారి సెషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా ఉపయోగం అవుతుంది కూడా సబ్ సెషన్స్ మళ్ళీ పెడుతున్నారండి.
సో మీరు ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించి డీల్ చేస్తున్నారు. మార్కెట్లో ఇండియాలో చూస్తే చాలా ఇన్సూరెన్సెస్ ఉన్నాయి sir. How your insurance agency somewhat different and others అని అడిగితే?
So right now commercial business insurance only for యుఎస్లో ఉందండి. సో దీన్ని ఏ బిజినెస్కైనా మేము ఇంటిగ్రేట్ చేయగలం అనమాట. సో దీన్ని ఫర్దర్గా ఎలా ఎక్స్పాన్షన్ చేయాలనేది కూడాను ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది.
Okay, thank you sir.